Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే నేను సోమవారం వీడియో పెడుతున్నానండి. సోమవారం రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసుకొని తులసి మాత దగ్గర అయితే ఇలా దీపం వెలిగించుకొని అక్కడ ఇత్తడి తాంబూలాన్ని గంగా నదిగా భావించి అందులో గంగా నీరు పోసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి అందులోనే చక్కెర వేసి ఇలా తాంబూలానికి బొట్టు పెట్టి గంగా నదిలో దీపం వెలిగిస్తున్నట్టుగా మనసులో అనుకొని ఇలా పువ్వొత్తులు అయితే వెలిగించి అరటి దొప్పలు అయితే ఇలా మూడుసార్లు నీటిలో వదలాలి. అరటి దొప్పని ఇలా గంగలో కదిలిస్తున్నట్టుగా భావన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నది కార్తీక తులసి. ఉసిరి చెట్టు అయితే చాలా చిన్నగా ఉందండి. ఎవ్రీ ఇయర్ కూడా తీసుకొస్తున్నాం కానీ అది నిలబడట్లేదు, చాలా సన్నగా ఉంటుంది. ఒక ఉసిరి చెట్టు మొక్క కాస్ట్ వచ్చేది హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఈ కార్తీక తులసి ప్రత్యేకత కార్తీక మాసంలో మేము ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. దీంతో ఈ ఆకుతో దీపాన్ని కూడా వెలిగించవచ్చని చూపించారండి, మొన్న నేను చూశాను. ఈ కార్తీక తులసి గురించి మీకు ఎంతమంది తెలుసో కమెంట్ చేయండి. అలాగే ఇంట్లో అభిషేకం అయిన తర్వాత మారేడు దళాలు అయితే శివుడికి పెట్టుకున్నాను. ఇలా మారేడు దళాలు, పారిజాత పూలు, తుమ్మి పూలతోటి శివుడి పూజ అయితే చేసుకున్నాను. ఎంతో ప్రత్యేకత ఉన్న పారిజాత పూలు అన్ని ఫ- పటాలకి పారిజాత పూల మాల అయితే తీసుకొచ్చి మాల అయితే వేసుకున్నాను. ఇలా అయితే మాల ఈజీగా కూర్చోవచ్చు. అంతే ఎంతో శ్రేష్టమైన పూలు కార్తీక సోమవారం పెడుతున్నాం కాబట్టి చాలా ప్రత్యేకంగా అనిపిస్తుందండి నాకైతే. ఇలా మారేడు దళాలు అయితే పెట్టుకున్నాను. మారేడు దళాల చెట్టు కూడా సోమవారం రోజు చెట్టు నుంచి కోయొద్దు, శివుడి స్వరూపంగా భావించి. అలాగే మారేడు చెట్టు కింద పూజ చేస్తే చాలా మంచిది. మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేసినా మంచిది. సోమవారం చెంబెడు నీళ్లు పోసినా కూడా చాలా మంచిదండి. మారేడు చెట్టు ఇంటి ఆవరణలో బయట ఉంచుకోవాలండి, ఇంటి లోపల కాకుండా, ఎందుకంటే కొంచెం ముళ్ళు కూడా ఉంటాయి కాబట్టి. ఇలాగా మారేడు దళాలు అయితే ప్రత్యేకంగా అయితే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. వీళ్ళు ఎంతమందికి ఈ మారేడు దళాలు ఏకబిల్వం తెలుసో కమెంట్ చేయండి. ఏకబిల్వం చాలా శ్రేష్టమైంది అంటారు, కానీ అది దొరకదు. ఈ మారేడు దళాలు అయితే పెట్టుకున్నాను. తుమ్మి పూలు కూడా పెట్టుకున్నాను. అలాగే ఆ రోజు ఉదయం పూటనే ఐదున్నర లోపు గుడికి వెళ్తే శివునికి అభిషేకం చేసుకోవడానికి ఇస్తారండి. ఇలా స్వాస్తిక ఆకారంలో ముప్పై మూడు నక్షత్ర జ్యోతులు అంటారు కదండి. ఇవైతే ముప్పై మూడు గోధుమ పిండితో చేసుకుంటాము. గోధుమ పిండిలో కొంచెం చక్కెర, పాలు వేసి కలిపి దీపాలు వెలిగించి స్వాస్తిక ఆకారంలో పెట్టుకున్నాను. అలాగే అరటి దొప్పలో కూడా అక్కడ దీపం వెలిగించుకున్నాను. పండు నైవేద్యం పెట్టుకున్నాను. ఇలా అయితే చేసుకున్నాను. వీళ్ళు ఎంతమందికి ఇవి దీపాలు తెలుసో కమెంట్ చేయండి. ఏదైనా సోమవారం వెలిగించుకోవచ్చు, లేదా అన్ని సోమవారాలు ఓపిక ఉంటే కూడా వెలిగ వెలిగించుకోవచ్చు. ఇవి ముప్పై మూడు పిండి జ్యోతులు చాలా మంచిది వెలిగిస్తే. మేము అందుకని ముప్పై మూడు పిండి జ్యోతులు అయితే చేసుకుంటామండి. ఈ పిండి జ్యోతులు బియ్య పిండితో కాకుండా మేము గోధుమ పిండితో అయితే చేస్తాము. బియ్య పిండితో చేసుకొని కూడా వెలిగించుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఇలాగే చేసుకుంటాం కాబట్టి నేను గోధుమ పిండితోనే చేసుకున్నాను. అలాగే ఆ రోజు ఉదయం పూట ఆరు గంటల లోపు వెళ్ళిపోదాం కాబట్టి మనం శివుడికి అయితే ప్రత్యేకంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంత పెద్ద శివుడికి అభిషేకం చేసుకోవడం ఎంత అదృష్టం ఉంటే కదండి. మనం తర్వాత వెళ్తే అయితే లోపలికి అనుమతి ఇయ్యరు. ఆరు గంటల లోపు అయితే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. నేను కొంచెం తొందరగానే వెళ్ళాను. బ్రహ్మసూత్రం ఉన్న అభిషేకం శివుడికి అభిషేకం చేసుకోవడం చాలా గొప్పది. ఆ రోజు చాలామందిని కూడా ఇలా పాలు నీళ్ళతో అభిషేకం అయితే చేసుకున్నాము.
ఎంత తొందరగా పోతే అంత అభిషేకానికి ఈజీగా ఉంటుంది. అందుకని కొంచెం ఓపిక చేసుకొని ఉదయం పూట వెళితే నాకు నాలుగో సోమవారం కూడా శివుడికి అభిషేకం అయింది. ఈ నాలుగు వారాలు కూడా శివయ్య అభిషేకం చేసుకునే భాగ్యం నాకు కలిగింది. కార్తీక సోమవారమే కాదు, వచ్చే సంవత్సరం వరకు కూడా అంతా మంచిగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలనేసి అందరి కోరికలు నెరవేరాలంటే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంతకు నెక్స్ట్ డే సండే రోజు వనభోజనానికి వెళ్ళామండి. అక్కడ ఈ మారేడు దళ చెట్టు ఉంది. అయితే సోమవారం కోయొద్దు మారేడు దళాలు కాబట్టి మేము ఆదివారం రోజే కోసుకొచ్చుకున్నాను, తెంపుకున్నాను. ఈ మారేడు దళాలు మూడు దళాలు ఉంటేనే మనం శివుడికైతే పెట్టుకోవచ్చండి. అందులో ఒక ఆకు రాలిపోయినా మేమైతే పెట్టాము. ఇవి త్రిబిల్వం అంటారు, మారేడు దళం అంటారు, బేల్పత్రి అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాకపోతే వీటిని ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ మారేడు దళాలకి ముళ్ళు అయితే ఉంటుందండి. సో కొంచెం చూసి అయితే కో తెంపుకోవాలి. ఇవి మారేడు దళాలు, మారేడు చెట్టు శివస్వరూపం కాబట్టి చెట్టుకు పూజ చేసిన, ప్రదక్షిణాలు చేసినా చాలా మంచిది. మీలో ఎంతమందికి మారేడు చెట్టు తెలుసో కమెంట్ చేయండి. మారేడు కాయ.